వందే మాతరం. నేను మీ journalistnavatha. ఎంతసేపు నెగిటివ్ ఆలోచనలు పెంచడం తప్ప ఎర్ర గ్రూపు వల్ల ఉపయోగం ఏంటి? అభివృద్ధిని వెనక్కి లాగే వ్యతిరేక ఆలోచనల వల్లనే పరిశ్రమల స్థాపనలో మిగతా మెట్రో నగరాలతో పోటీ పడే కల్కత్తా నగరం ఎర్ర చొక్కాల పుణ్యమా అని నేడు చతికిలబడింది. రిస్క్ తీసుకొని నలుగురికి ఉపాధి చూపించే వ్యాపారులను, పారిశ్రామికవేత్తలను మరియు యజమానులను రాక్షసులలాగా, దోపిడీ దొంగలలాగా చిత్రీకరించారు. కార్మికులకు బాధ్యతల గురించి చెప్పకుండా వారి హక్కుల సాధింపు పేరుతో వారిని పారిశ్రామికవేత్తల మీదికి రెచ్చగొట్టడంతో చాలా మంది పెట్టుబడిదారులు బెంగాల్ నుండి తరలిపోయారు. ఈ ఎర్ర చొక్కాల పుణ్యమా అని ఎన్నో ఫ్యాక్టరీలు మూతబడి వేల కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఏ రాజకీయ పార్టీకి ఇవ్వని సువర్ణ అవకాశం బెంగాల్ ప్రజలు కమ్యూనిస్టులకు ఇచ్చారు. ముప్పై ఐదేళ్లు పాలించిన బెంగాల్కి ఎర్ర చొక్కాల పాలన ఏం సాధించిందట? మిగతా అభివృద్ధి విషయాలన్నీ పక్కన పెడితే పన్నెండు సంవత్సరాల్లో గుజరాత్ పాలనలో మొత్తం అన్ని గ్రామాలకు ఇరవై నాలుగు బై ఏడు అంటే twenty four by seven current. ఆఖరికి రాజస్థాన్ బోర్డర్లో ఉన్న గ్రామాలకు కూడా తాగునీరు, సాగునీరు ఏర్పాటు చేశారు. అప్పట్లో దేశమంతా పవర్ కట్స్తో అల్లాడుతుంటే గుజరాత్ మాత్రమే హాయిగా ఉంచారు. అలాగే ఇప్పుడు కేంద్ర పాలనలో కూడా దేశమంతా పూర్వంలా పవర్ కట్స్ లేకుండా చేశారు. మరి వెస్ట్ బెంగాల్లో ఈ మాత్రం చేయలేకపోయారా? ముప్పై ఐదు సంవత్సరాల తమ నిరంకుశ పాలనలో ఎంతసేపు భూ సంస్కరణలు తెచ్చాము అని డప్పా కొట్టుకునే వీరు ఆ భూమికి కనీసం అవసరమైన సరైన నీటిపారుదల రంగాన్ని అయినా పట్టించుకున్నారా? అది లేదు. పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎంత దారుణంగా నిర్లక్ష్యం చేశారు అని ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, బుర్ద్వాన్ దగ్గర కొన్ని గ్రామాల్లో నీటి సదుపాయం కల్పించడానికి ఒక కాలువ ఏర్పాటు చేస్తే ఐదు వేల ఎకరాల పొలాలు మరియు ముప్పై వేల మంది రైతులు బాగుపడతారు అని నిర్ణయిస్తే ఆ ప్రణాళిక అమలుకు నోచుకోలేదు. కారణం, రాష్ట్ర పర్యావరణ శాఖ అనుమతులు ఇవ్వకుండా ముప్పై ఆరు సంవత్సరాలు తొక్కిపెట్టింది. ప్రతి బడ్జెట్లోనూ నీటిపారుదల రంగానికి కనీస కేటాయింపులు చేశారు. ఇదేనా రైతుల రైతు కార్మికుల మేలుకోరే విధానం? యూపీఏ పల్లకి మోసినప్పుడు గుర్తుకురాని నల్ల డబ్బు అదేంటో మోడీ రాగానే గుర్తుకొచ్చింది. ఢిల్లీలో బ్రోకర్ల వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. పైరవీల ద్వారా మామా పనులు చేయించుకోవడం ఆగిపోయింది అని ఒక పక్క కార్పొరేట్ సంస్థలు గోలగోల చేస్తుంటే మోడీ కార్పొరేటర్లకు కొమ్ము కాస్తున్నాడని ప్రచారం. ఇలా ఎంత రాసినా ఉపయోగం ఉండదు. జనాలు మీ సిద్ధాంతాలు మాకొద్దు, మాకు కాస్త ఉపాధి చూపించే మార్గాలు చూపించండి అంటే అబే మా సిద్ధాంతాలు నమ్ముకున్న దేశాలు అన్నీ భ్రష్టు పట్టాయి, మిమ్మల్ని మాత్రం ఎందుకు వదులుతాం అని ఇంకా వెంటబడుతున్నారు. ఇది ఎవరికో వెక్కించడానికో వేలాకోలం చేయడానికో కాదు. ఏ నిజమైనా ఏ ఇజమైనా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరికీ అన్ని కాలమాన పరిస్థితుల్లోనూ ఉపయోగపడుతుందని చెప్పలేం.
వ్యాసుడు రాసిన, చాణక్యుడు రాసిన, మార్క్స్ రాసిన అప్పటి కాలమాన పరిస్థితుల ఆధారంగా వ్రాసి రాబోయే రోజులు ఇలా ఉండవచ్చు అని ఊహించి రాసినవే. తెలివైన సమాజం వాటిలో కొంత మంచిని స్వీకరించి ప్రస్తుత కాలానికి ఉపయోగపడే సిద్ధాంతాలతో అన్వయించి మిగతా సమాజాలలో ఎలా అభివృద్ధి చెందుతున్నారో పరిశీలించి మన సమాజానికి మార్గదర్శకం చేసుకోవాలి. ఉదాహరణకు చైనా తీసుకుంటే కమ్యూనిజంలో నిరంకుశత్వాన్ని ఆధారంగా చేసుకుని దేశ అభివృద్ధికి ఉపయోగపడే సంస్కరణలను తీసుకొని వచ్చి చట్టాలు, హక్కులు అంటూ వాటిని వ్యతిరేకిస్తూ లేదా అడ్డుపడే రాజకీయ నాయకులను, కార్మికులను, న్యాయ వ్యవస్థను అదుపు చేసి పెట్టుబడిదారీ వ్యవస్థలో సంపదను సృష్టించి కావాల్సినవి ఏర్పాటు చేసుకొని ఏ అడ్డు లేకుండా సంస్కరణలు అమలు చేసి అభివృద్ధిలో ముందుకు దూసుకుపోయి అమెరికాతో పోటీ పడి రెండో స్థానానికి చేరుకుంది. ఇండియా మాత్రం సోషలిస్ట్ పిడి విధానాన్ని దశాబ్దాల పాటు బలంగా నమ్ముకొని జరిగినా జరుగుతున్న నష్టాన్ని చాలా ఆలస్యంగా గుర్తించి చేతులు భారీగా కాలేక అరాకొరా దిద్దుబాటు చర్యలు పంతొమ్మిది వందల తొంభైలో చేపట్టారు. అప్పటికి స్వతంత్రం వచ్చి నలభై మూడేళ్లు వృధా అయింది. ఇవే దిద్దుబాటు చర్యలు చైనా లాగే మూడు దశాబ్దాల ముందు చేపట్టి ఉంటే ఈ రోజు మనం కూడా చైనాతో పోటీ పడేవారం. చైనాలో రాజకీయ నాయకులకు, కార్మికులకు హక్కులతో పాటు బాధ్యతలు కూడా నేర్పారు. కానీ చైనా నాలుగు దశాబ్దాల కిందట చేపట్టిన వ్యవసాయ మరియు కార్మిక సంస్కరణల వంటివి ఈ కాలానికి సరిపోయేటట్లు కనీసం ఇప్పుడు అమలు చేద్దామని అనుకున్నా చైనా అభివృద్ధిని ఇరవై నాలుగు గంటలు పొగిడే అదే కమ్యూనిస్టు పార్టీలు ఈ దేశంలో గోలగోల చేస్తున్నాయి. వీరే మళ్లీ చైనాతో పోల్చి భారత అభివృద్ధిని వెక్కిరిస్తూ హేళన చేస్తారు. బహుశా అమెరికాకు పోటీగా చైనా, రష్యాలు ఎదగడమైనా సహిస్తారేమో గాని భారత ఎదుగుదలను ఒప్పుకోరు. దేశంలో ఉన్న ఈ కాస్త ఓటు బ్యాంకు ఎక్కడ పోతుందో అన్న భయంతో కమ్యూనిస్టు పార్టీలు తమ అనుబంధ కార్మిక సంఘాల బాధ్యతారాహిత్యాన్ని పెంచి పోషించి ప్రభుత్వ రంగ సంస్థల మనుగడను ప్రశ్నార్థకం చేసి ఆఖరికి ఆ సంఘాల మనుగడే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితులు కల్పించారు. ఈ కమ్యూనిస్ట్ ట్రేడ్ యూనియన్స్ తమ ఉద్యోగుల హక్కులు కాపాడరేమో కానీ ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర తాము పని చేయించుకునే హక్కును ప్రజలు కోల్పోయారు. ఒక ఫ్యాక్టరీయో, ఆఫీసో, ప్రాజెక్టో ఉంటేనే కార్మికులు, సంఘాలు, నాయకులు. ఈ నిజాన్ని కార్మికులకు చెప్పి ఒప్పించడంలో కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కార్మిక సంఘాల నాయకులు విఫలం చెందారు. అందుచేత ఒక ఫ్యాక్టరీ తెరిచి కార్మిక సంఘాల చెప్పు చేతల్లో నడవడానికి ఏ యజమాని ధైర్యం చేసి పెట్టుబడి పెడతాడు? ఈ వీడియో చేయడానికి గల కారణం కార్మిక చట్టాల సంస్కరణలు వంటి వాటికి వ్యతిరేకంగా ఈరోజు మళ్లీ దేశవ్యాప్త బంద్కు పిలుపిచ్చారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో సుమారు ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ కాలంలో కమ్యూనిస్టు పార్టీలు ఇచ్చిన ఇటువంటి జనరల్ స్ట్రైక్స్ కాల్ సంవత్సరంలో కనీసం ఒకటైనా ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి దాకా ఇరవై నాలుగు గంటలు వీరు భుజాన మోసే చైనాలో ప్రభుత్వం ఇటువంటి ఉద్యమాలు ఎదుర్కొనే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అక్కడ ప్రజలకు హక్కులు ఉండవు.
బాధ్యతలు మాత్రమే. ప్రజలకు ఉపాధి అవకాశాలు కోరుకుంటున్నారు. అవి ఏర్పాటు చేద్దామని అనుకుంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ సంస్థలకు కానీ వాటి భూసేకరణకు అడ్డుపడడం, పర్యావరణ హాని అంటూ అడ్డుపడడం, కార్మికుల హక్కుల పరిరక్షణ అంటూ ప్రతి సంస్కరణకు ప్రభుత్వ పనికి అడ్డుపడటం మాని వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకుని నడిస్తే నిలబడతారు. లేకపోతే ఇంకా కనుమరుగవ్వడం ఖాయం. కంప్యూటర్స్, ఇంటర్నెట్ వచ్చి twenty four by seven online banking మరియు చెల్లింపులు మరియు ఇతర వ్యాపార వ్యవహారాలు జరుగుతున్న ఈ రోజుల్లో పాతకాలపు ఈ దేశవ్యాప్త సమ్మె పిలుపులు రోజువారీ ఉపాధి పొందే వారికి నష్టం తప్ప చివరికి ఎంతవరకు ఫలితాలు ఇస్తాయో చెప్పలేం. కాలం మారుతోంది, కానీ రాజకీయ పార్టీల ఆలోచనలు మారడం లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మూడు ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతిరోజు స్ట్రగుల్ చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.